హలో ఫ్రెండ్స్, నేను రాజు. ఫ్రెండ్స్, నేను ఈ 2 రోజుల నుంచి పండక్కి ఊరొచ్చాను. తద్వారా నేను వీడియోలు చేయలేకపోతున్నాను. అందుకే ఇంట్లోంచి మీకు ఒక అందరికీ తెలిసిన విషయమే, Game changer ఎన్ని కుట్రలు చేస్తున్నారో మీరు చూస్తున్నారు. నిన్న రీసెంట్గా ram charan గారు కూడా సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి ఆఫీస్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ కూడా చేశారు. దాదాపు 45 మంది ఈ ఆపరేషన్లో ఉన్నారు. ఈ సినిమాకి సంబంధించినటువంటి HD ప్రింట్ను కూడా వీళ్ళు ఇంటర్నెట్లో పెట్టారు. అది కాకుండా దాన్ని పెద్ద ఎత్తున వైరల్ చేశారు. దీని వెనకాల జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన అభిమానులు ఉన్నారని, అలాగే అల్లు అర్జున్కి సంబంధించిన అభిమానులు ఉన్నారని, ముఖ్యంగా అల్లు అర్జున్ సంబంధించినటువంటి గీతా ఆర్ట్స్ లో పనిచేసే ఒక వ్యక్తి ఇది పెద్ద ఎత్తున స్ప్రెడ్ చేశాడనేది వార్తలు వస్తా ఉంది. అయితే ఇక్కడ మరో విషయం ఏంటంటే, ఈ సినిమా రిలీజ్ కాకముందే కొంతమంది ఈ సినిమా బాగాలేదంటూ స్ప్రెడ్ చేశారు. అలాగే సినిమా రిలీజ్ అయిన తర్వాత కొంతమంది రివ్యూ రైటర్స్ అని కొంతమంది రివ్యూస్ చెప్పేవాళ్ళు. ముఖ్యంగా యూట్యూబ్లో రివ్యూ చెప్పే వాళ్ళకున్న అర్హత ఏంటి మీరు ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళంతా బీటెక్ మధ్యలో వదిలేసి, ఆ చదువు సంధ్యలు పక్కన పెట్టేసి ఏదో బతుకుదెరువు కోసం యూట్యూబ్ పెట్టుకొని తెలిసి తెలియక సినిమాకి రివ్యూ చెప్పేయాల్సిన వాళ్ళకున్న అర్హత ఏంటి అనేది నాకు మొదటి నుంచి. ఒక సినిమాకి పనిచేశారా, రైటర్సా, అసిస్టెంట్ డైరెక్టర్సా, లేదా ఇంతకుముందు ఏదైనా జర్నలిస్ట్గా పనిచేశారా, సినిమాలకు సంబంధించినటువంటి ఏదైతే విశ్లేషణ చేశారా, వాళ్ళకున్న అర్హత ఏంటి? వాళ్ళని మీరు పెంచి పోషిస్తున్నారు. వాళ్ళని చూస్తూ ఉంటే, వాళ్ళ వేషధారణ, వాళ్ళ భాష చూస్తూ ఉంటే నాకు ఒకటే అనిపిస్తుంది, గాంజా మత్తులో ఇలాంటి వీడియో చేస్తున్నారేమో అనిపిస్తుంది. ముఖ్యంగా ఇలాంటి వ్యక్తులు డబ్బు కమ్ముడుపోతుంటారు. ఎవడు డబ్బు ఇస్తే వాడు డప్పా కొట్టడం, ఎవడు డబ్బు ఇస్తే ఆ సినిమాని నాశనం చేయడం. ముఖ్యంగా Game changer విషయంలో ఇది బాగా కనపడుతుంది. అందుకే ఇలాంటి వ్యక్తులను దయచేసి పెంచి పోషించకండి. ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీని నమ్ముకుని ఎంతోమంది వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉన్నాయి. ముఖ్యంగా ప్రొడ్యూసర్స్ కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతారు. ఇలాంటి వ్యక్తులు సినిమా బాగాలేదని చెప్తే ఇవాళ సోషల్ మీడియా నిజంగానే సినిమా బాగాలేదంట కదా, బాగలేదంట అని చెప్పేసి జనాలు థియేటర్కి రావడం మానేస్తున్నారు. అంటే వీళ్ళతో అవుతుందా అంటే అవుతుంది. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా అనేది చాలా ఒక ప్రమాదకరంగా మారింది. అది ఏమైనా చేయొచ్చు. ఇలాంటి వ్యక్తులు దాన్ని ఆసరాగా చేసుకుని సినిమా బాగాలేదంటే బాగాలేదని చెప్పేసి జనాల్లోకి ప్రచారం చేయడం వల్ల వాళ్ళని చూసి ఇంకొకరు, ఒకరిని చూసి ఒకరు ఇలా దీన్ని స్ప్రెడ్ చేశారు. అందుకే Game changer అంటే ఒక మంచి సినిమా, పబ్లిక్ బాగుంది అంటున్నారు, కానీ సోషల్ మీడియాలో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల సినిమా బాగాలేదంట కదా అనే ప్రచారం బాగా ఎక్కువైంది. దయచేసి ఇలాంటి వాళ్ళని నమ్మకండి, ఇలాంటి వాళ్ళని పెంచి పోషించకండి. ఎందుకంటే వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు. ముఖ్యంగా వీళ్ళు ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీని చంపేస్తున్నారు. వాళ్ళకి తెలియట్లేదు, ఇదే సినిమాల మీద ఆధారపడి ఇదే సినిమాల గురించి రివ్యూలు చెప్పుకుంటూ బతుకుతున్న వీళ్ళు రేపు సినిమాలు తీయకపోతే ఏం చెప్పి బతుకుతారు? ఇక రీసెంట్గా నేను ఒక ఆమె తులసి చందు అనే ఒక రెగ్యులర్గా గుండు పిన్ను నుంచి ఫ్లైట్స్ వరకు, ఆ రాకెట్స్ వరకు అన్నిటి మీద అనాలిసిస్ చేస్తూ ఉంటుంది. పెద్ద మేధావిలా ఫీల్ అవుతుంది. ఒక సెక్టార్ పీపుల్కి సంబంధించినటువంటి మైండ్ సెట్ ఆమె. ఆమె కూడా సినిమాకి రివ్యూ చెప్పినప్పుడే నాకు అర్థమైంది ఈ సినిమాని ఎలా చంపాలనుకుంటున్నారు. ఆమె పెద్ద మేధావిరాల్లాగా నేనేదో పెద్ద ప్రపంచంలో నాకు మించిన మేధావితనం లేదన్నట్టు బిల్డప్ ఇస్తూ ప్రాంప్టర్ చూసి వీడియోలు చేసే ఒక వ్యక్తి ఆమె. మరి ఆమె కూడా ఇవాళ గేమ్ చేంజర్కి సంబంధించిన రివ్యూ చెప్పింది అన్నప్పుడే నాకు ఆశ్చర్యం వేసింది. ఇంతకుముందు ఎప్పుడు సినిమాలు రివ్యూ చెప్పిన ఆమె కూడా సినిమా ఫ్లాప్ షో అంటూ వీడియో పెట్టిన తమ్ముడు పెట్టినప్పుడే నాకు చాలా బాధేసింది. ఎంతమంది ఈ సినిమాని చంపాలనుకుంటున్నారా అనిపిస్తుంది. సరే, మీరు ఎంత చంపినా పబ్లిక్ మాత్రం ఇవాళ పాజిటివ్ టాక్ వచ్చింది. పబ్లిక్ అందరు సినిమా బాగుందన్నప్పుడు మీరు ఏం చేసినా దాని వెంట్రుక కూడా పీకలేదని గుర్తుపెట్టుకోండి.